తేజ ఫోటో తీసేద్దాం. అది కూడా పెట్టు, అతని పక్క ఫోటో, పక్క ఫోటో. నేను ఉప్పరిగడ్డ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నాకు గుర్తు కత్తెర గుర్తు కేటాయించడం జరిగింది. మరి నాకు పోయిన లాస్ట్ టైం కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఉప్పరిగడ్డ గ్రామ ప్రజలందరూ కలిసి. మరి ఆ టైంలో ఎక్కడెక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ప్రతి తాండాకు మినీ వాటర్ ట్యాంకీ కట్టించినాం, ఇంటింటికి నల్ల కనెక్షన్లు ఇచ్చినాం, సీసీ రోడ్లు వేసినాము. కొన్ని పనులు మిగిలినాయి. ఈసారి గెలిపిస్తే ఖచ్చితంగా తాండాలకు బీటీ రోడ్డు, మరి మిగిలిపోయిన అండర్ డ్రైనేజ్ వర్క్లు, సీసీ రోడ్లు ఖచ్చితంగా కంప్లీట్ చేస్తా. మరి మా స్థానిక ఎమ్మెల్యే శంకరన్న దగ్గరికి పోయి కొట్లాడి మరి నేను పని చేయించుకోగలిగే నమ్మకం నాకుంది. మరి ఈసారి మా ప్రజలు నన్ను గెలిపిస్తారని చెప్పి నమ్మకంతో మెజార్టీ గెలిచినాం. ఆల్రెడీ మెజార్టీ కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ మెజార్టీ భారీ మెజార్టీతో గెలిపిస్తారని మా ఊళ్ళో అందరూ కూడా కోరుకోవడం జరిగింది.
చేయాలనుకున్న పనులు ఏమైనా పెండింగ్లో ఉన్నాయా?
ఉన్నాయి. చేపియాలనుకున్న పనులు ఒక సైడ్ డ్రైనేజ్లు, మరి సీసీ రోడ్లు కొన్ని పెండింగ్లు ఉన్నాయి. అవి కూడా ఎమ్మెల్యే దగ్గరికి దృష్టికి తీసుకెళ్ళి ఇవి చేపించగలుగుతా. నాకు ఆ నమ్మకం ఉంది.
పెండింగ్ బిల్లులు ఎన్ని వచ్చినాయి మీకు?
పెండింగ్ బిల్లులు ఆల్మోస్ట్ వచ్చినాయి. కొంత ఒక 2, 2.5 లక్షలు రావాలి. అవి కూడా ఈ టర్మ్లో మరి తీసుకుంటాము, అది ఇబ్బంది ఏం లేదు. ముందు సర్పంచ్ ఉన్నప్పుడు డంపింగ్ యార్డ్స్ కానీ, గ్రామ పంచాయతీ ట్రాక్టర్స్ కానీ, మరి శ్మశాన వాటికలు కానీ, నర్సరీలు కానీ అన్నీ ఏది కూడా పెండింగ్ పడకుండా పనులు చేసుకున్నాం. కొన్ని పనులు మిగిలినాయి. అంటే అన్ని పనులు చేయలేము, గవర్నమెంట్కి వెళ్ళి రావాలి కదా మాకు కూడా. ఇప్పుడు గ్రామ పంచాయతీ బిల్డింగ్ వచ్చింది, శాంక్షన్ అయింది. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా త్వరలోనే చేపిస్తాం. ఎలక్షన్ అయిపోయిన వెంబడే మరి ఎమ్మెల్యే గారిని తోలుకొచ్చి శంకుస్థాపన చేపించి ఆ బిల్డింగ్ పనులు కూడా స్టార్ట్ చేపిస్తాం. కొన్ని పనులు మిగిలినాయి. ఈ డ్రైనేజీలు, సీసీ రోడ్లు ఉప్పరగడ్డ గ్రామ పంచాయతీలో కొన్ని మిగిలినవి చేపిస్తాం, ఖచ్చితంగా చేపిస్తాం. ఆ నమ్మకం ఉంది. మరి ఎమ్మెల్యే గారిని తోలుకొచ్చి మరి ఆ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా శంకుస్థాపన చేపిస్తాం. ముందు పనులు చేసినవి కూడా మా ఎమ్మెల్యే అంజన్న, మాజీ ఎమ్మెల్యే గారి సహకారంతోనే ఈ పనులు చేసినాము. మరి ఇప్పుడు కూడా జరగబోయే పనులు కూడా ఇప్పుడు శంకరన్న ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చి పనులు చేపించగలుగుతాం. అందరూ మా బ్రహ్మాండంగా ఉంది. మా అందరు ప్రజలు కూడా నేను ఏ రోజు కూడా మా ప్రజలను నేను ఎప్పుడు కూడా దూరం చేయలే, ఇబ్బంది పెట్టలే, దూరం చేసుకోలేను. వాళ్ళ అందుబాటు, వాళ్ళ కష్టాల్లో ఉన్నా, సుఖాల్లో ఉన్నా, వాళ్ళ ఇబ్బందులు ఉన్నా నేను ముంగలున్నా, ఏ పండుగలకు ఏ ఇబ్బందులు ఉన్నా ముంగలుండి చేపించినా వాళ్ళకి ఇప్పటికి కూడా 2 సంవత్సరాల ఈ గవర్నమెంట్ సర్పంచ్ ఎలక్షన్ చేయకుండా అయినా కూడా ఈ చేదోడు వాదోడుగా వాళ్ళకి వాటర్ ప్రాబ్లం లేకుండా మోటార్లు ఇప్పించడం, అవి ఇప్పించడం, ప్రతిదీ కూడా ముంగలుండి చేస్తున్నా. ఇప్పుడు కూడా చేసుకుంటూనే వస్తున్నా. ప్రజలకు ఆ విషయం తెలుసు. ప్రజలు ఏమనుకుంటున్నారంటే చందు ఉంటేనే ఏమైనా పనులు చేయగలుగుతాడు, చందు ఉంటేనే మనం ఏమైనా ఈ ఊరు బాగుపడుతుంది అనేది వాళ్ళకు విశ్వాసం ఉంది ఊర్లో ప్రజలకు.
పేరు అరుణ్ కుమార్ నాయక్, 7వ వార్డు, ఉప్పరిగడ్డ గ్రామ పంచాయతీ. అన్న తరపు నుంచి, చంద్ర తరపు నుంచి వార్డు నెంబర్గా నిలబడ్డాను. గ్రామ ప్రజలందరూ చంద్రన్న గెలిపించుకోవాలని కోరుకుంటున్నారు. మేము గిట్ట అందరం అన్న సహకారం, అన్న గెలవాలని ఆయన వెంట ఉండి, ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన గెలిపించుకుంటాం. మా వార్డు నెంబర్ మేము కూడా గెలుస్తాం.
ఊర్లో ప్రజలు ఏమంటారు? ఊరు ప్రజలందరూ ఏమంటారు?
ప్రజలందరూ చంద్రన్న గెలిపాలని కోరుకుంటున్నారు. అందుకే మేము గిట్ట అన్న కోసం సపోర్ట్ చేస్తాం.
ఉప్పరిగడ్డ గ్రామ పంచాయతీ అభ్యర్థి మూడో వార్డు నెంబర్ నేను. మూడో వార్డు నెంబరు సర్పంచ్ అభ్యర్థి చందన్న. మేమందరము హార్డ్ వర్క్ చేసి ఖచ్చితంగా సర్పంచ్ గారిని మంచి మెజారిటీతో గెలిపిస్తాము. ప్లస్ మేము కూడా మంచి మెజారిటీతో గెలుస్తాము, అందరం గెలుస్తామని హామీ ఇస్తున్నాము. కాకపోతే కొన్ని పనులు చేయని పనులు ఉంటే వెంబడి ఉండి చేపిస్తారు, చేపిస్తా అన్నాడు. ఆయనకే సహకరిస్తున్నాము. మంచి హార్డ్ వర్క్ తీసుకొని అందరం ఊర్లో గ్రామ పంచాయతీలో అందరం కలిసి పని చేస్తాము. గెలిచిన తర్వాత కూడా అందరం కలిసి ఖచ్చితంగా పనులు చేపించుకుంటాము అని కోరుకుంటున్నాను. ఆ నమ్మకం ఉంది మాకు, ఉంది కాబట్టి ఎన్నుకున్నాం. కంపల్సరీ ఇంతకుముందు కూడా మీరే చేసిర్రు, ఇప్పుడు కూడా మీరే చేయాలి, ఉన్న పనులు కూడా పూర్తి చేయాలని నమ్మకం మీద మళ్ళీ ఆయననే నిలబెట్టడం జరిగింది.
తేజ.
ఉన్నారు, ఉన్నారు.
వస్తున్నా, వస్తున్నా.